భూమి మీద నీకు ఎన్ని రోజులు బ్రతకాలని దేవుడు లెక్క రాశాడో, భూమి మీద ఎన్ని సంవత్సరాలు బ్రతకాలని లెక్క రాశాడో అన్ని దినాల వరకు పాడిన మాస నాశనమైన మాట నీ ఆత్మీయ యాత్రలో నువ్వు సాగుతున్న యాత్రలో నీకు ఎదురుకు తలకుండగా నువ్వు క్షేమంగా బతుకుతావు. హల్లెలూయా. అందుకొరకే యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదవ వచనములో యోబుకి ఏమని చెప్తున్నాడో దేవుడు? ఒక ఆయుష్ గురించి, ఆరోగ్యం గురించి, క్షేమం గురించి ఏమని చెప్తున్నాడు ఒకసారి చదువుదాం.
ఉపదేశం వినుటకై
ఎవరైనా ఉపదేశం వినుటకై
వారి చెవుని తెరవచేయును,
దేవుడు వాళ్ళ చెవును తెరచేసినప్పుడు,
పాపం విడిచి రండని ఆజ్ఞ ఇచ్చును.
దేవుడు పాపం విడిచి రమ్మని ఆజ్ఞాపించినప్పుడు,
వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల
ఒకవేళ పాపం విడిచిపెట్టి రమ్మని దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఆలకించి చెవియొగ్గి
సేవించిన ఎడల
వాళ్ళు దేవుని సేవించిన వెడల
తమ దినములను క్షేమముగాను
తమ దినములు ఎన్ని రోజులు బ్రతకాలని దేవుడు లెక్క రాశాడో తన దినములు క్షేమంగా ఉంటావి,
తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు.
తన సంవత్సరాలు సుఖముగానే వెలుబుచ్చుతారు. చప్పట్లు కొడదాం గట్టిగా. హల్లెలూయా. నీవు స్త్రీలు ఎన్ని రోజులు బతకాలనుకున్నారో, పురుషులు ఎన్ని రోజులు బతకాలనుకున్నారో, యోబు నా మాట విని నా ఉపదేశానికి చెవి ఎగ్గి నీవు ఒకవేళ ఆలకించి నన్ను సేవిస్తే నీ దినములు అక్కడేముందమ్మా, నీ నీ దినములు క్షేమముగాను ఉంటావు,
నీ దినములను క్షేమముగాను నీ సంవత్సరములు సుఖముగా వెళ్ళబుచ్చెదరు.
సంవత్సరములు సుఖముగాను ఉంటావు. క్షేమము సుఖము. నీకు పాడిన మాట నాశనమైన మాట రాకుండా ఉండాలంటే భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన యేసయ్య మాటను వినాలి, యేసయ్య ఉపదేశాన్ని నువ్వు వినాలి. నువ్వు రాజకీయ నాయకుల మాట కాదు. రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, ఎవరంటే ఎవరు వచ్చి మీ ఇంట్లో కాడికి హల్లెలూయా, హల్లెలూయా. మార్తా, నువ్వు నమ్మకం ఉంచితే నా మీద నువ్వు మహిమ చూస్తావంటావు. ఈ రోజున నీవు తల్లి గర్భములో నువ్వు ఒక మూలకి ఒక పిండగడ్డగా ఉండి ఈరోజు నీకు ఒక మూలకి నిన్ను పెంచి దేవుడు ఈ లోకంలోకి విడిచి ఇంతవానికి చేసాడంటే నీ డబ్బులు కూడా నీ డబ్బులు కాదు, లేకపోతే రాజకీయాలు కాదు, నీ ఫ్లాట్లు కాదు, కేవలం దేవుని కృప మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా, నిజంగా ఈరోజు ఇంత పెద్దవాళ్ళమైనామంటే, ఇంత మనిషిగా మేము జీవిస్తున్నామంటే, మేము ఒకప్పుడు పుడుతున్నప్పుడు చాలా విచిత్రంగా పుట్టామయ్యా. నీ దయ లేకపోతే, నీ కటాక్షం లేకపోతే, నీ కనికరం లేకపోతే మేము పుట్టేవాళ్ళం కాదయ్యా. నీ దయ వలననే నేను గర్భములో పిండమై ఉన్నప్పుడే నీ కన్నులు నేను చూసావు గనుక ఇంతవరకు నేను బ్రతుకుతున్నానయ్యా. నేను ఇంకా బతికిన దినామంతటా నీ కన్నులు నన్ను చూస్తూనే ఉండాలి యేసయ్యా. నేను ఏదైనా వ్యతిరేకమైన పనులు చేయకుండగా నీకు అనుకూలంగా నీ ఉపదేశానికి లోబడి, నీ ఆజ్ఞకి నీ నీ ఆజ్ఞకి నీ మాటలు లోబడి జీవించే కృప నాకు దయచేయమని నువ్వు దేవుణ్ణి అడగాలి. నీ దినములు క్షేమముగాను నీ సంవత్సరములు సుఖముగాను ఉంటావు. హల్లెలూయా. కింద ఏమంటాడు దేవుడు? కింద ఏమంటాడు? కింద ఏమంటాడు?
వారు ఆలకించని ఎడల వారు బాణముల చేత కూలి నశించెదరు, జ్ఞానం లేకనే చనిపోవుదురు.
ఆ, ఆ, జ్ఞానము లేకనే చనిపోదురు.
అయినను లోపల హృదయపూర్వకమైన భక్తి లేని వారు
లోపల హృదయపూర్వకమైన భక్తి లేని వాళ్ళు క్రోధము ఉంచుకుందరు.
క్రోధము నుంచుకుందురు. ఆయన వారిని బంధించినప్పుడు
వారు ఆయనను బంధించినప్పుడు వారు మొరపెట్టరు,
వారు మొరపెట్టరు. కావున వారు యవన కాలమందే యవనమందే.
వాళ్ళు యవన కాలమందే చనిపోతారు. ఆమె చూడాలి తల్లి, నీవు ఏ ప్రపంచంలో నూట తొంభై దేశాలు ఏ చోటికి వెళ్ళినా నువ్వు బ్రతకవు. ఏసయ్య కాటుకొస్తే నువ్వు బ్రతుకుతావు. హల్లెలూయా, హల్లెలూయా. నీ దినములు క్షేమముగాను నీ సంవత్సరములు సుఖముగాను ఉండాలంటే నీ ఆత్మీయ యాత్రలో నువ్వు సాగుతున్న దినాలలో నీ దినాలు, నీ వారాలు, నీ నెలలు, నీ సంవత్సరాలు ఈ భూమి మీద అటాకు, అనారోగ్యాలు, బలహీనతలు, క్యాన్సర్లు ఇవన్నీ నీకు రాకుండగా, దుర్దినాలు, అపాయాలు నీ యొద్దకు రాకుండా ఉండాలి. నువ్వు క్షేమంగా సుఖంగా నువ్వు బ్రతకాలంటే దేవుని మాట వింటే నువ్వు సుఖంగా బతుకుతావు, క్షేమంగా బతుకుతావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎన్ని రోజులు బ్రతకాలని లెక్క రాశాడో దేవుడు, అన్ని దినాల వరకు మరణం రాదు, అన్ని దినాలకు రాక రోగాలు అటాక్ చేయవు, అన్ని దినాలకు దుర్దినాలు నీకు అటాక్ చేయవు. పాడిన మాట, నాశనమైన మాట నీకు రాదని దేవుడు యోబుతో చెప్తున్నాడు. నువ్వు బ్రతక దేవుని మాట వినాలి. నువ్వు దేవుని మాట వినకుండా సినిమా చూస్తా, నువ్వు దేవుని మాట వినకుండా నాటకం చూస్తా, నువ్వు దేవుని మాట వినకుండా రౌడిజం చేస్తా, నువ్వు దేవుని మాట వినకుండా తాగుతానలాడుతా, మరో కొంపలు ముంచుకుంటూ తిరుగుతాను, నా జీవితం నా ఇష్టం, ఎవరు చెప్పడానికి నాకు నాకు ఎవరు చెప్పడానికి వీలు లేదు, నా ఇష్టం అంటే నువ్వు కాలానికి ముందుగా చనిపోతావని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మన దేవుని మాట వింటే నువ్వు సజీవ లెక్కలో ఉన్న దేవుని బిడ్డ. నీవు నేను ఎక్కువ రోజులు బ్రతికే అవకాశాలు భూమి మీద ఉన్నాయి. ఎన్ని రోజులు దేవుడు ఈ భూమి మీద బ్రతికించాలని మనల్ని తలంచాడో, మనకి లెక్క రాశాడో, అన్ని దినాల వరకు మనం క్షేమంగా సంతోషంగా అన్నదమ్ములతో, అక్క చెల్లెళ్ళతో, భార్య పిల్లలతో, కుటుంబ వ్యవస్థతో సంతోషంగా ఈ లోకంలో మనము జీవిస్తాము. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకే యోబు నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయము, నిర్గమకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మోషేతో దేవుడు ఏమంటాడో సార్ చదువుదాం.
నీ దేవుడైన యెహోవానే
నీ దేవుడైన యెహోవాను ఆ
సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును.
అప్పుడు నీ ఆహారమును నీ పానమును దీవించును,
నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను.
నీ మధ్యలో ఉన్న రోగాన్ని తొలగిస్తాను, కడుపు దిగబడినది గొడ్డుయు నీ దేశములో ఉండదు.
కడుపు దిగబడినదియు గుడ్డిదియు నీ దేశములో ఉండదు. నీ దినముల లెక్క సంపూర్తి చేసి.
నువ్వు ఎన్ని రోజులు బ్రతకాలని లెక్క ఉన్నదో, ఎన్ని వారాలు బ్రతకాలని లెక్క ఉన్నదో, ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు బ్రతకాలని ఉన్నదో ఆ దినాలు నేను సంపూర్తి చేస్తాను. చప్పట్లు కొడతాం గట్టిగా, అందరూ గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. మోసే, ఎవరు నా మాట వింటారో, ఎవరు నన్ను సేవిస్తారో, ఎవరు నా ఉపదేశానికి లోబడతారో వాళ్ళ దినలు వాళ్ళ దినము లెక్క సంపూర్తి చేస్తాను. పాడిన మాట నాశనమైన మాట రాకుండగా నేను సంపూర్తి చేస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. అందుకొరకు ఈ రోజున నీవు ప్రార్థన చేసుకోవాలి. నైనా నేను భూమి మీద ఎన్ని రోజులు బ్రతకాలని లెక్క రాసావో ప్రభు, ఎన్ని వారాలు బ్రతకాలని లెక్క రాసావో, ఎన్ని నెలలు బ్రతకాలని నన్ను లెక్క రాసావో, ఎన్ని సంవత్సరాలు బ్రతకాలని లెక్క రాసావో, నా దినాలుగా క్షేమముగాను నా సంవత్సరాలు సుఖముగాను ఉండే కృప నాకు దయచేయి. నీ మాట నా తండ్రి నేను వింటాను. నా దిన లెక్కను సంపూర్తి చేసేంత వరకు పాడిన మాట నాశనమైన మాట నా కుటుంబ వ్యవస్థగా నాకు రానివ్వ కాకనైనా నీ మాట ఇంట నేసయ్యా, నువ్వు చెప్పినట్టు చేస్తానని శిరస్సు ఉంచి తలదించి దేవుని ఒప్పుకుంటే నువ్వు భూమి మీద క్షేమంగా బతుకుతావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. లేకపోతే కష్టాలతో, బాధలతో, శ్రమలతో, వేదనతో, దుఃఖముతో నీ మనుగడ సాగుతావు. ఒకసారి బైబిల్ చదివే, ఒక ఆయన రాజున్నాడు. దేవుడు ప్రేమించి రాజ్యం ఇచ్చాడు, సింహాసనం ఇచ్చాడు.